హలో అండి, ఈరోజు ఐపీఎల్ క్రికెట్ గురించి నాకు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. వాటి గురించి మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నాను. మనకి ప్రతి సంవత్సరం ఐపీఎల్ అని చెప్పని 2020 మ్యాచ్లు మన ఐసిఐసిఐ బీసీఐ అని చెప్పనేసి మన దేశం తరపున ఐపీఎల్ నిర్వహిస్తున్నారు. ఈ ఐపీఎల్లో మన రాష్ట్రాలు తరపున మన దేశంలో ఉన్న చాలా రాష్ట్రాలు ఫ్రాంచైజీస్ కొంతమంది ఆటగాళ్ళను కొనుక్కొని వాటి ద్వారా వాళ్ళు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, హైదరాబాదు, గుజరాత్, చెన్నై, ముంబై ఇట్ట అనేక రాష్ట్రాలు కొన్ని ప్లేయర్స్ని కొనుక్కొని వాళ్ళ కోట్లు కోట్ల రూపాయలు గుమ్మరిచ్చి అనేక రాష్ట్రాలు పోటీలు పడి ఆడించుకుంటూ ఉంటాయి. మనకి నిజంగా ఇది చూస్తుంటే అసలు ఎంతో ఆనందంగా చాలా టెంప్ట్ అయిపోతూ ఉంటాం మ్యాచ్లు చూసి. అవి వచ్చిన కాడి నుంచి క్రికెట్ పిచ్చి బాగా ఎక్కింది అందరికీ. అది ఎక్కడం ఎంత దూరం పోయిందంటే చివరికి సామాన్య ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు, సామాన్యులు, చివరికి కూలి పని చేసుకునే వాళ్ళు కూడా బెట్టింగులకు బాగా అలవాటు పడ్డారు. ప్రతి ఒక్క మ్యాచ్, ప్రతి ఒక్క బాలు, ప్రతి ఒక్క ఓవరు బెట్టింగ్. నాకు తెలిసి మా గ్రామంలో ఎన్నో కుటుంబాలు ఈ బెట్టింగ్ బారిన పడి, ఐపీఎల్లో బెట్టింగ్ల బారిన పడి రోడ్డున పడ్డ సంవత్సరాలు చాలా ఉన్నాయి. ఆ కొనుక్కున్న ఫ్రాంచైజీస్ కోట్లు సంపాదించుకుంటున్నారు. ఆడే ఆటగాళ్ళకి కోట్ల రూపాయలు డబ్బులు వస్తున్నాయి. చూసే వాళ్ళు చివరికి టీవీలో వాళ్ళకి అందరికీ డబ్బులే. గుల్లైపోయేది ఎవరంటే సామాన్య ప్రజలు. ప్రతి ఒక్కళ్ళకి టార్గెట్ సామాన్య ప్రజలే. వాళ్ళ ఆటలేమో కానీ మనం బెట్టింగ్లు పెట్టి మా ఇళ్ళకాడ చాలామంది ఇళ్ళు అమ్ముకున్నారు, పొలాలు అమ్ముకున్నారు. అయినా సరే వాళ్ళకి ఇంకా సిగ్గురాల, ఇంకా బెట్టింగ్లు కాస్తూనే ఉన్నారు. మరి ఈ బెట్టింగుల వల్ల ఏందయ్యా అంటే ఎవడన్నా బాగుపడ్డా అంటే ఎవడు బాగుపడ్డాడు లేడు. సరే, గవర్నమెంట్ వారు, ఈ పోలీసు వాళ్ళు ఈ బెట్టింగ్ల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా అంటే ఏమీ ఉండదు. మరి సంవత్సరాలు గుల్లైపోతూ ఉన్నాయి ఈ ఐపీఎల్ వల్ల. ప్రతి ఒక్కళ్ళు ఈజీ మనీ. మనం జులై సినిమా చూసాంగా, జులై సినిమాలో 10,000 ఇస్తే ఒక 2 గంటల్లోనే వాటిని 10 లక్షలు చేస్తా అని చెప్పని మని అల్లు అర్జున్ గారు చెబుతూ ఉంటారు. అట్టుంది ప్రతి ఒక్కళ్ళ యువత ఈజీ మనీ. ప్రతి ఒక్కళ్ళు కష్టపడకుండా బెట్టింగులు, ఆన్లైన్ బెట్టింగులు.
ఏదైనా కలియుగం అంటే ఇంతే ఉండిద్ది అనిపిస్తుంది ఫ్రెండ్స్. తల్లిదండ్రులు ఎంతో ఊహించుకొని పిల్లల్ని మనం ఏదో వాళ్ళని ఏదో ఒకటి సాధించాలి, పిల్లలు బాగా మంచి భవిష్యత్తులో ముందుకెళ్తారనుకుంటే చివరికి బెట్టింగ్ల బారిన పడి వాళ్ళు నాశనం అయింది కాక కుటుంబాలను కూడా నాశనం చేస్తున్నారు. ఆటని ఆటగా చూడండి, ఎంజాయ్ చేయండి, అంతేగాని బెట్టింగ్ల ద్వారా వాటి ద్వారా మన ఫ్యామిలీని గొల్ల చేసుకుంటే రేపు పొద్దున ఎవ్వరు కూడా మనల్ని పట్టించుకునే దిక్కు ఉండదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఎంతవరకు అంతవరకే, ఆటను ఆటగా చూడండి. Thank you friends.